IPL 2025 సీజన్లో కీలకమైన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో 12 పరుగుల తేడాతో విజయాన్ని సొంతం చేసుకున్న ముంబై జట్టు ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు నిర్ణీత 20 ఓవర్స్లో 205 పరుగుల భారీ స్కోర్ని అయితే చేసింది. ఇక ఎప్పట్లాగానే రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో విఫలం కాగా మరొక ఓపెనర్ అయిన రికల్టన్ అద్భుతంగా ఆడాడు. 25 బాల్స్లోనే 41 రన్స్ చేయగా సూర్యకుమార్ యాదవ్ 40 రన్స్ చేశాడు 28 బాల్స్లో. ఆ తర్వాత తెలుగు ఆటగాడైన తిలక్ వర్మ మరొక సూపర్ 50 కొట్టాడు. 33 బాల్స్లోనే 59 రన్స్ చేసిన అతనికి తోడుగా నమన్ ధీర్ కూడా 17 బాల్లోనే చివర్లో మెరుపులు మెరిపించాడు. 17 బాల్స్లోనే 38 రన్స్ చేశాడు. దీంతో ముంబై జట్టు భారీ స్కోర్ అయితే చేసింది. 205 రన్స్ భారీ స్కోర్ అయితే చేసింది. దాంతో చేజింగ్లో మొదట్లోనే ఢిల్లీ క్యాపిటల్స్ ఫస్ట్ బాల్కి వికెట్ కోల్పోయింది. హిట్టర్ అయిన మెగ్గుర్ వికెట్ను దీపక్ చాహర్ తీయగా ఆ తర్వాత అభిషేక్ పోరెల్తో కలిసి కరుణ్ నాయర్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. కరుణ్ నాయర్ తొలి మ్యాచ్ ఆడాడు ఈ ఐపీఎల్ సీజన్లో. 40 బాల్స్లోనే 89 రన్స్ చేశాడు, 12 ఫోర్స్, అదేవిధంగా 5 సిక్సర్స్తో. అదేవిధంగా అభిషేక్ పోరెల్ కూడా 25 బాల్స్లో 33 రన్స్ చేయగా మిగతా వారు ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. అయితే చివర్లో తొలి మ్యాచ్ లాగానే విప్రజ్ నిగమ్, అశుతోష్ శర్మలు ఢిల్లీని గెలిపించేలాగా కనిపించినప్పటికీ ఈ జోడిని మిచెల్ శాంట్నర్ అద్భుతంగా ఒక డెలివరీ తోటి స్టంప్ అవుట్ చేశాడు విప్రజ్ నిగమ్ను. ఆ తర్వాత అశుతోష్ శర్మ బుమ్రా బౌలింగ్లో వరుసగా 2 ఫోర్లు బాది విజయం దిశగా తీసుకెళ్తున్నప్పటికీ వరుసగా 3 బాల్స్లో ఢిల్లీ జట్టు 3 రన్అవుట్స్ అయితే చేసుకుంది. దాంతో ముంబై జట్టు 19 ఓవర్లలోనే 193 పరుగులకైతే ఢిల్లీని ఆల్అవుట్ చేసి సూపర్ విక్టరీ అయితే కొట్టింది. ఈ మ్యాచ్లో ముంబై ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలో దిగిన కరణ్ శర్మ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ముంబై జట్టు విజయంలో అతనే కీలకమైన పాత్ర పోషించాడు. అభిషేక్ పొరెల్, అదేవిధంగా కేఎల్ రాహుల్తో పాటు కీలకమైన ట్రిస్టన్ స్టబ్స్ వికెట్ను పడగొట్టి ముంబై జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషిస్తే, ఢిల్లీ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలో దిగిన కరుణ్ నాయర్ కూడా 40 బాల్స్లోనే 89 రన్స్తో తుఫాన్ ఇన్నింగ్స్ అయితే ఆడాడు. టోటల్గా ఇంపాక్ట్ ప్లేయర్స్గా బరిలో దిగిన ఇద్దరు ప్లేయర్స్ కూడా ఆకట్టుకోవడం ఈ మ్యాచ్లో హైలైట్గా నిలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.